జగిత్యాల జిల్లా మెట్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ గోదాంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మార్కెట్ యార్డులోని ఐదవ గోదాంలో మంటలు చెలరేగాయి. గోదాంలో నిల్వ ఉంచిన తొమ్మిది లక్షలు విలువ చేసే గన్ని సంచులకు మంటలు వ్యాపించాయి. గన్ని బ్యాగ్స్ కు మంటలు అంటుకోవడంతో పరిసరాల్లో భారీగా పొగ కమ్ముకుంది. వెంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు స్పాట్ కు చేరుకుని మూడు ఫైర్ ఇంజిన్లతో మంటలు ఆర్పివేశారు. ఈ ఘటనలో భారీ నష్టం సంభవించినట్లు అంచనా వేస్తున్నారు. ప్రమాదానికి కారణాలు స్పష్టంగా తెలియరాలేదు. గోదాంలోని ఓ కిటికీ తెరిచి ఉండడంతో తాగుబోతుల పనిగా అనుమానిస్తున్నారు. అయితే గోదాంలో ఉన్న గన్ని సంచులు వాడకానికి పనికిరావని అధికారులు తెలిపారు.
పీడిఎస్ ధాన్యం కొనుగోలుకు సంబంధించిన గన్ని సంచులు తొమ్మిది లక్షల ఏడు వేల గన్నీసు ఉన్నాయి. అందులో పదివేలు పనికొచ్చేటి ఉన్నాయి, పనికిరాని తొమ్మిది తొమ్మిది లక్షల చిల్లర ఉన్నాయి. అవి రెండు వేల పద్దెనిమిది నుంచి నిల్వ చేసి ఉన్నాయి, డ్యామేజ్డ్ గన్నీస్. ఉదయం తొమ్మిది గంటలకు స్థానికులు ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే వచ్చి ఇక్కడ పోలీసులకు, ఫైర్ ప్లస్ పై అధికారులందరికీ సమాచారం అందించి సాధ్యమైనంత వరకు మంచిగున్న గన్నీస్ను బయటకు తీయడం జరిగింది. మిగతాయి ఫైర్ సిబ్బందితో మంటలు ఆర్పడం జరుగుతుంది. జగిత్యాల నుంచి ఇతరత్ర నుంచి.